కుంభరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో స్థిరత్వం తక్కువగా ఉంటుంది. వ్యాపారం కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం చాలా తక్కువగా ఉంటుంది. నలుగురితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించడం, ముఖ్యంగా సోదరి సోదరులతోటి, ఉద్యోగంలో సహోద్యోగులతోటి జాగ్రత్తగా వ్యవహరించడం చెప్పదగిన సూచన. వ్యాపారపరంగా నష్టం ఉండే అవకాశం గోచరిస్తుంది. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. వచ్చిన ధనాన్ని సక్రమంగా వ్యవహరించడం చెప్పదగినది. లేకపోతే నష్టం ఉండే అవకాశం గోచరిస్తుంది. ఎక్కువగా ధన వ్యయం అనేది సూచిస్తోంది. అది కూడా వృధాగా ఉండే అవకాశం లేకపోలేదు. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా అమ్మేటప్పుడు, కొనేటప్పుడు అన్ని విధాలుగా డబుల్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయా లేదా భూ సంబంధించిన విషయ వ్యవహారాల్లో ఇబ్బందులు ఉన్నాయా చూసుకోవాలి. కోర్టు వ్యవహారాలు కాస్త ఇబ్బంది పెడుతుంది. ఏదైనా సరే ముందుకు వెళ్ళాలనుకుంటారు, ప్రస్తుతం అంత అనుకూలంగా లేదు. దూర ప్రాంత ప్రయాణాలు ఇబ్బంది పెడుతుంది. ఏదైనా జీవిత భాగస్వామితోటి విభేదాలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. మాట పట్టింపులకు పోకుండా సామరస్యంగా వ్యవహరించడం చెప్పదగినది. అతిగా స్నేహితులు నమ్మడం లేదా బంధువులు నమ్మడం వల్ల నష్టపోయే అవకాశం కూడా లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సరే ఒక నిర్ణయానికి వచ్చేటప్పుడు నలుగురు సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రస్తుతం వీరికి ఏలినాటి శని నడుస్తుంది. శని అంత అనుకూలంగా లేదు వీరికి. ద్వితీయంలో శని ఉన్నారు. చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు వ్యయంలో ఉన్నారు. సప్తమాధిపతి అయిన రవి వ్యయంలో ఉన్నారు. పంచమాధిపతి అష్టమాధిపతి అయిన బుధుడు వ్యయంలో, చతుర్థ దశమాధిపతి అయిన కుజుడు కూడా వ్యయంలో ఉన్నారు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అంత అనుకూలంగా లేదు. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు కాస్త ఇబ్బంది పెడుతుంది. జన్మరాశిలో రాహు అంత అనుకూలంగా లేదు. ఏదైనా ఒక పని ముందుకు వెళ్దాం అనుకుంటారు, అది వెనక్కి రావడం, ఇవాళ అయిపోతుందన్న పని అని అనుకుంటారు, అది పెండింగ్ పడడం, చేదాకా వచ్చిన ఉద్యోగం చేజారిపోవడం. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా ఈ వారం అంత అనుకూలంగా లేదు. ఏదైనా సరే సామరస్యంగా ఉండి వ్యవహరించడం చెప్పదగినది. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండి మీ పని మీరు చేసుకోవడం చెప్పదగిన సూచన. సంతానపరంగాను జీవిత భాగస్వామితో విభేదాలు లేకుండా చూసుకోవాలి. సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో సమస్య పోతాయి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి, అడ్మినిస్ట్రేషన్, అకౌంట్స్, ఫినాన్స్, చిరుస్థాయి వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు అంతంత మాత్రంగా ఉంటుంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు, కానీ కష్టానికి తగిన ప్రతిఫలం మట్టుకి ఈ వారం వీరికి తక్కువగా ఉంటుంది. ఈ వారం ఈ రాశివారు శని స్తోత్రం పఠించడం, అలాగే కాలభైరవ అష్టకం పఠించడం చెప్పదగిన సూచన. అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 4, కలిసొచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి శుక్రవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ePoojaStore.in.